అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒకళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను. తల్లులు బిడ్డలను చంపే వాళ్ళ గురించి, మా మహాపతివ్రత తల్లులు ఉంటారు కదా, వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, జెంట్స్ వచ్చేసి అనుమానంతో బిడ్డల్ని చంపినోళ్ళు ఉన్నారు. అంటే భార్య మీద అనుమానంతో, ఈ బిడ్డ నాకు పుట్టిందా లేదా అని అనుమానంతో బిడ్డల్ని చంపినోళ్ళు ఉన్నారు. అది ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు అంతే. కానీ ఆడోళ్ళు మాత్రం వేరే వాళ్ళతోటి సంబంధం పెట్టుకొని భర్తల్ని ఎంతమందినో చంపారు. సరే, అదంటే ఇంకా వాడి మీద వ్యామోహం మీద సరే భర్తను వదిలించుకోవాలని, జీవితాంతం వాడితో కలిసి ఉండాలని చెప్పేసి అని ఇష్టపడి భర్తలను చంపుతున్నారులే అని అనుకుందాము. అసలు నాకు తెలియక అడుగుతాను, కడుపును పుట్టిన బిడ్డల్ని ఎలా చంపాలనిపిస్తుంది ఫ్రెండ్స్? వాళ్ళు చిన్నప్పటి నుంచి అసలు 9 నెలలు మనం మోసి వాళ్ళని కని ఒక 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పెద్ద చేసి ఆ పిల్లల్ని వాళ్ళ ముడ్లు కడిగి, మూతులు కడిగి, ముక్కులు కడిగి, ఇన్ని కడిగి అవన్నీ అసలు గుర్తుకు రావట్లేదా? అవన్నీ గుర్తుకు రాకుండా వేరే వాడితోటి సంబంధం సుఖంగా ఉంది అని చెప్పేసి అని కడుపును పుట్టిన బిడ్డలను కూడా చంపుతున్నారంటే ఈ లోకం మీద అసలు ఏం మాట్లాడాలో ఏం అనాలో కూడా తెలియట్లేదు. నేను చాలామందిని చూశాను ఫ్రెండ్స్. ఏందో తెలుసా, బిడ్డల కోసం. అంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న వాతావరణం అలాదు. ఇప్పుడు ఇక్కడి నుంచి అసలు జనం మార్పులు వామ్మో భయంకరంగా. ఇంతకుముందు నేను చిన్నపిల్లప్పుడు అంటే 10-15 సంవత్సరాలు ఆ వయసులో ఉన్నప్పుడు ఎవరు ఏదన్నా తప్పు చేసినా కానీ వాళ్ళ ఆయన తాగుబోతాడే పాపం ఏం చేసితే బిడ్డలకు అన్నం పెట్టుకోవాలి కదా, ఆ బిడ్డల కోసమే ఆమె తప్పు చేస్తుంది అని అట్టిన్నాను. కానీ ఇప్పుడేమంటున్నారు తెలుసా, అదే భర్తకు అమ్మగా జాబులు చేస్తా, కమ్మగా వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఇంట్లో కూర్చోబెట్టి ఆడవాళ్ళని తీసుకొచ్చి పెడతా, అన్నీ పెడుతున్నా కానీ ఒళ్ళు బలిసి ఈ లంజ ముండలకి అడ్డంగా ఒళ్ళు బలిసిందనమాట. ఇలాంటి లంజ ముండలే అనాలి. ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్, అందరినీ అంటలేదు, బిడ్డల్ని ఒక తల్లి మహాపతివ్రతమ్మ రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. ముగ్గురు బిడ్డల్ని పొట్టన పెట్టుకుందంటే పెరుగన్నంలో విషం కలిపి దాన్ని ఏమనాలి, భర్తకి దానికి కలిపి పెరుగన్నం కలిపి భర్తకి మళ్ళీ పిల్లల ముగ్గురికి కలిపి పెడితే అదృష్టం బాగుంది భర్తది పాపం. ఆ భర్త పెరుగన్నం తినకుండా డ్యూటీకి వెళ్ళిపోయాడు వాడు. ఈ బిడ్డలు పాపం చిన్నపిల్లలండి, 9 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు వాడు. అసలుకి ఎట్ట చంపబుద్ధి అయింది? అది మళ్ళీ ఒక టీచరు.
దాన్ని అసలుకి ఏమనాలో కూడా, ఎలా వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంచేటిగా మదపిచ్చి ఉంటే, బాగా మదపిచ్చి ఉందనుకో, అలాంటి ఆడదానికి నిజంగా కీలో నిలబెట్టాలి జెంట్స్ని, అంతే. ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మాట, తప్పు చేసేది అలాదు, బిడ్డలను కూడా చంపి నేను వాడితోటి పోయి ఉండాలి, వాడే నా సర్వస్వం అనుకొని, నీకు ఇష్టం అబ్బా, ఎవరికైనా సరే ఇష్టం లేకపోతే భర్తని పిల్లల్ని వదిలేసి వెళ్ళండి అబ్బా, అడుక్కొని బడుక్కొనైనా వాళ్ళు బతుకుతారు. అంతేగాని బిడ్డల్ని చంపటాలు వాడి మీద మోజుతోటి చెయ్యమాకండి. అలా దయచేసి ఎవ్వరు కూడా తెలిసో తెలియక కూడా ఎవ్వరూ అసలు ఆ పనులు చేయొద్దు. సంబంధాలు పెట్టుకున్నారా, మీ కర్మ గాలక అయ్యిందా పెట్టుకోండి, మీకు ఇష్టం లేదా భర్తను వదిలేయండి. కానీ బిడ్డల్ని చంపమని ఎవరబ్బా చెప్పేది అసలుకి? ఇలాంటి తల్లులు కూడా ఉంటారు, ఎందుకు ఉంటారో అర్థం కాదు. ఉంటారులే రకరకాల తల్లులు, బిడ్డల్ని అవసరానికి పెద్ద చేసే తల్లులు ఉంటారు, బిడ్డల్ని అవసరానికి వాడుకునే తల్లులు ఉంటారు, తండ్రికి బిడ్డకు కాకుండా అబద్ధాలు చెప్పే తల్లులు ఉంటారు, తల్లి వేరే వాళ్ళకి అమ్మేసిన తల్లులు ఉంటారు. నేను చాలామందిని తల్లులు చూశాను. కానీ ఇప్పుడు ఈ సంపటం తల్లి కూడా అనమాట, ఈ సంపే తల్లి కూడా ఇళ్ళలో జాయిన్ అయ్యింది. అసలు ఏందో నాకు అసలు మైండ్ పోతుందన్నమాట. ఇలాంటివి చూస్తే భయం వేస్తుంది అసలు. ఎంత భయం వేస్తుందంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు ఈ లోకం ఇంతగా మారిపోతుంది అని. నిజాన్ని అసలుకి ఎలా వాళ్ళు తీసుకుంటారు ఆ పసిబిడ్డలు? పెరుగన్నం ప్రేమగా తల్లి పెరుగన్నం పెడతంటే పిల్లలు ఏం తెలుసు వాళ్ళకి, పెడితే ఏం చక్క తిని దొంగ నాటకాలు ఆడి అన్ని నాటకాలు ఇచ్చేసి ఏసాలు పడి బిడ్డల జీవితం నాశనం చేయకూడదు. బిడ్డల జీవితం నాశనం చేసిందంటే అది ఎప్పటికైనా కానీ డేంజరే. అలాంటి దాన్ని ఆ మగోడు జీవితంలోకి వెళ్తే ఇప్పుడు ఒకటి వాడు అవతల మగోడు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అది భర్తను చంపి నా దగ్గరికి వచ్చింది, రేపు ఇంకొకటి ఎవరన్నా తోడైతే నన్ను కూడా చంపి వాడి దగ్గరికి వెళ్ళదు అని గ్యారెంటీ ఏందని అవతల మగోడు కూడా ఆలోచించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ భర్తను కాదు అని వదిలేసి వచ్చిందంటే రేపు నిన్ను కూడా వదిలేస్తుంది. అంతేగాని అది భర్తనే చంపి వచ్చిందంటే రేపు నీకంటే బెటర్ ఇంకెవడన్నా దొరుకుతాడు, వాడి కోసం నిన్ను చంపేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ చంపినోడిని పిల్లలు పుట్టి ఫస్ట్ ఎంత ఇదిగా ఉండేవాడిని వాడినే లెక్క చేయకుండా చంపేసి వస్తే ఇంక నువ్వెంత కోనిగేస గొట్టంగాడివి కదా. అది అర్థం చేసుకోండి మగోళ్ళు. ఇలాంటి మాయలాడి ఇల్లు ఒళ్ళో పడకుండా వలలో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఎదవమండలు పుట్టుకొస్తానే ఉంటారు, పుట్టగొడుగుల మాదిరిగా పుట్టుకొస్తానే ఉంటారనమాట.
అసలు నేను చూసిన వాళ్ళు ఒక నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇలాంటి ఆడవాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి. అలాగే ఇదే ఆడవాళ్ళు కొంతమంది చేతులెత్తి మొక్కొచ్చు అనమాట. వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంత నలిగిపోతున్నారో, వాళ్ళ జీవితాలు కూడా పలంగా పెట్టి బిడ్డలను బతికించుకున్న తల్లులు కూడా ఉండారు ఈ భూమి మీద. ఎంత కష్టమైనా సరే నా బిడ్డ కావాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలని కష్టం, కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం, కష్టపడతా చేస్తా ఆ బిడ్డల కోసం ఉండేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కానీ ఇలాంటి ఎదవ లంజ మండల గురించి ఆడవాళ్ళకి అందరికీ చెడ్డ పేరు వస్తుంది. అసలు ఎంత చెడ్డ పేరు వస్తుందంటే అంత చెడ్డ పేరు వస్తుంది. ఈ ముండల్ని అసలు నిజంగా అసలుకి ఇలాంటి ముండల్ని భూమి మీద ఉంచకూడదు, చంపేయాలి. అసలు చంపేసి పక్కనేయాలన్నమాట, పాతేయాలి ఇలాంటి లంజ ముండల్ని. బిడ్డలను చంపేది ఏందమ్మా, బిడ్డలను చంపేది ఏంది? ఆ బిడ్డలు అసలుకి ఎట్ట చంపబుద్ధి అయింది? చిన్నప్పుడు వాళ్ళ ముడ్లు కడిగింది, వాళ్ళ ముద్దులు పెట్టుకుంది, ఆ బిడ్డల్ని పొత్తు యాటల నుంచి మనం తీసి మన పాలు ఇచ్చి ఆ బిడ్డని పెంచి, రేత్రి పగులు నిద్ర లేకుండా బిడ్డలు, కొంతమంది పిల్లలు రేత్రి ఏడుస్తుంటారు, ఆ బిడ్డలు నిద్ర లేకుండా ఆ బిడ్డల్ని అల్లారు ముద్దుగా పెంచుకొని మన పొట్టకు గరిపించుకొని, భర్త ఏముంది పొద్దున పోతే సాయంత్రానికి వస్తాడు. కానీ మనకి మన బిడ్డలు మనల్ని పొట్టకు గరిపించుకొని మన చేతి అమిటి మన కాలు అమిటి మనం ఇసుక్కుంటున్నా, మనం ఏదన్నా పని చేసుకుంటున్నా వస్తున్నారు. ఆ బిడ్డల్ని అసలు ఎలా, ఈ మా చెట్టు పూలు ఫ్రెండ్స్, మల్లెపూలు, అందుకని చెప్పేసి అని దేవుళ్ళకి పెడదాం రేపు శుక్రవారం అని కచ్చిప్లో పెట్టి అలా పెట్టానన్నమాట. అసలు అలా ఎంత ఇదిగా ఉంటుంది అసలు, అది కరెక్టేనా అసలుకి? ఎందుకు ఇది ఆలోచించలేకపోతున్నారు? తప్పులు చేసుకోండి అబ్బా, మీకు మదపిచ్చిలు అనుసుకోండి, తప్పేం లేదు. కానీ బిడ్డల్ని చంపుకోమాకండి, బిడ్డల మీద ఒట్లేమాకండి. అది అసలుకి ఈ తప్పు. నేను ఇంతకుముందు ఒక ఆమె గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక వీడియోలో మళ్ళీ చెప్తాను అని చెప్పేసి అని అన్నాను. ఆమె గురించి కూడా నేను చెప్తాను. అసలు నిజంగా ఇప్పుడు ఈ బిడ్డలను చంపే తల్లులను చూస్తే నాకు ఆమెకైతే రెండు చేతులు అయితే దండం పెట్టాలనిపిస్తుంది. ఆమె నలుగురు ఆడపిల్లల్ని ఒక్క మగపిల్లోడిని అసలు మామూలుగా పెంచుకోలేదు. అది తప్పు చేస్తే చేసింది కానీ బిడ్డల్ని అసలు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకొని బిడ్డల్ని అంత ఇదిగా ఆమె అసలు కష్టపడితే ఏమైంది ఫ్రెండ్స్ అసలు. అలాంటి నిజంగా అలాంటి ఆమెను చూసి ఇప్పుడు ఎలాంటి వాళ్ళని చూస్తే ఇలాంటి ముండల్ని నరకాలనిపిస్తుంది. అలాంటి ఆమెకి అసలు దండం పెట్టాలనిపిస్తుంది. ఆమె ఎంత కష్టపడి ఆమె పిల్లల్ని ఆమెను కులంలో నుంచి ఎలేసినా కానీ బిడ్డల కోసం అయ్యి ఆమె తప్పులు చేసిందబ్బా, తప్పు చేసినా కానీ బిడ్డల్ని ఎక్కడా కూడా ఆమె బిడ్డల్ని చంపేయటం కానీ, లేదా బిడ్డల్ని వదిలేయటం కానీ, పిల్లల్ని కొట్టడం, అసలు ఏందో అసలు అంత ఇదిగా ఆమె పిల్లల్ని పెంచుకుంది. వాళ్ళ జాతకాలు బాగలేక ఒక అమ్మాయి చచ్చిపోయింది, కొంత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసింది. ఇప్పుడు వాళ్ళ కొడుకు జాబ్ వచ్చేసి బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఎక్కడో ఉంటున్నారు. అసలుకి ఆమె అంత కష్టపడ్డందుకు ఇప్పుడు ఆమెకు అంత ఫలితం వచ్చింది. ఇలాంటి లంజముండలు, మగోడి సుఖం కోరుకునే ముండలు, బిడ్డల్ని చంపేసి మగోడి సుఖం కోరుకునే ముండలు ఎప్పటికైనా డేంజరేనబ్బా. వీళ్ళని అసలు నమ్మకూడదు తెలుసా. వీళ్ళు ఎంత డేంజర్ అంటే నిలువుని గొంతు కోస్తారనమాట. నిలువుని గొంతు కోసేదని మాకు తెలియదు, అమాయకంగా ఫేస్ పెడుతుంటారు. అది ఒక టీచర్ అయి ఉండి పిల్లలకి పాఠాలు చెప్పేది అయ్యి ఉండి కూడా ఆ బిడ్డల్ని అలా పొట్టన పెట్టుకుందంటే, తన కడుపును పుట్టిన బిడ్డల్ని అసలు అది ఇంకా దాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత ఎదవ మొండేందో అది నిజంగా. అది ఆ బిడ్డలు ఉసురు తగిలి ఖచ్చితంగా సావాలని అయితే నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఆ బిడ్డలను చూస్తుంటే నాకైతే కడుపు తొరక్కపోయింది. దగ్గరగానే ఉండట్టయితే నేనే చంపేద్దాం దాన్ని, అంత కోపం వచ్చిందనమాట నాకు. నేను కఠినంగా మాట్లాడతాను ఫ్రెండ్స్. నాకు నేను చెప్తున్నాను కదా, నేను ఫీల్డ్ అంటే నేను పెరిగిన వాతావరణం కావచ్చు, లేదంటే నేను హాస్పిటల్ ఫీల్డ్. ఇప్పుడు ఏంటంటే దూరంగా పోయి ఉంటాం కదా మనం, ఫ్యామిలీకి కొద్దిగా దూరంగా పోయి ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే ఎవరన్నా మగోళ్ళు కానీ ఏదన్నా కదిలిచ్చినప్పుడు ఏంద్రా బాడుకో అంటే మాట గర్విష్టంగా మనం మాట్లాడితేనే అవతల మగోడు దడుస్తాడని చెప్పేసి అని అంత కఠినంగా మాట్లాడతాం. నేను అంత కఠినంగా మాట్లాడతాను కానీ ఇలా పిల్లల విషయాల్లో, ముసలోళ్ళ విషయాల్లో అసలు నా మనసు ఓర్చుకోలేదు. అసలు నా ఎక్కడ నేను ఇదైపోతానంటే పిల్లల విషయాల్లో మరీ కుంగిపోతానన్నమాట నేను. నిజంగా అందరూ బిడ్డల్ని చంపేస్తున్నారు. అసలు ఆ మాట తలుచుకుంటేనే నా వల్ల కాదు. నేను కొడతా, నేను ఏంటంటే కోపం వచ్చిందంటే మగోడిని కూడా లెక్క లేకుండా కొట్టే మనస్తత్వం నాది. కానీ ఇలాంటి ఈ లంజమొండలను చూసిన తర్వాత అబ్బా వీళ్ళ మీద 1000 రెట్లు బెస్ట్ కదా మగోళ్ళు అని అనిపిస్తుంది. మగోడు ఏంటంటే తప్పు చేసే కాడ ఇది ఎదవైపోతున్నాడే కానీ మరి అసలు మీరు చూడండి ఈ సంవత్సరంలోనే ఎంత ఇప్పుడు ఇది ఏప్రిల్ నెల కదా, ఈ ఏప్రిల్ నెలలోని ఎంతమంది బిడ్డల్ని లంజమొగుళ్ళ కోసం బిడ్డల్ని చంపారు మీరే చూడండి ఫ్రెండ్స్. టీవీలో చూపిస్తూనే ఉంటారు కదా, నేను చెప్పేది కాదు. మొగుళ్ళని ఎంతమందిని చంపారు, మగోళ్ళు ఆడోళ్ళని ఎంతమందిని చంపారు. నాకు తెలిసి ఒక ఇద్దరినో ముగ్గురినో మగోళ్ళు చంపేసి ఉంటే దగ్గర దగ్గర ఈ 4 నెలల్లోనే 10 మంది ఆడోళ్ళు మగోళ్ళని చంపేశారు. ఆ పిల్లలను కూడా ఒక 5-6 మంది బిడ్డలను చంపేసిన వాళ్ళు ఉండారనమాట. అసలు ఎందుకు ఇట్టా మీ సావు మీరు చేస్తున్నారు, మీ తప్పులు మీరు ఎంచుకుంటున్నారు, మీ పాటికి మీరు పోతున్నారు కదా, ఇంకా ఎందుకు బిడ్డలను చంపేది ఎందుకు? మీకు ఇష్టం లేదా బిడ్డల్ని వదిలేయండి, భర్తని వదిలేయండి. వాడు అడుక్కోనైనా లేదంటే వాడు సావు వాడు చస్తాడు, పిల్లల్ని వాడైతే వదిలేయడు కదా. నిజంగా చెప్తున్నాను, కొంతమంది ఆడోళ్ళు అయితే ప్రాణం పోతున్న బిడ్డల్ని వదిలేరు. కానీ కొంతమంది ఆడోళ్ళు ఎట్టుంటారంటే బిడ్డల్ని పొట్టన పెట్టుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఇష్టం లేదా పిల్లల్ని వదిలేయండి, భర్తని వదిలేయండి, చంపమాకండి, వదిలేసి వెళ్ళిపోండి. వాళ్ళ సావు వాళ్ళు చస్తారు, అడుక్కుంటారో పెడుక్కుంటారో ఏం చేసుకుంటారో ఆ బిడ్డల్ని ఆ భర్త పెంచుకుంటారు. మీకు చంపితే ఏమొస్తుంది అబ్బా? బిడ్డల్ని అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని చంపితే ఏమొస్తుంది? ఇది బతికున్నంతకాలం జైల్లోనే ఉండాలి కదా. ఇప్పుడు ఆ బిడ్డల్ని చంపింది, ఇప్పుడు నేను వాడితోటి సుఖంగా ఉంటుందా? వాడితోటి సుఖంగా లేదు, ఇటు జైల్లో ఉండాలి. అదేంటో వదిలేసి వెళ్ళిపోయావనుకో, నువ్వు వాడిని తీసుకొని వెళ్ళిపోతే వీళ్ళు ఒకటే మన లెటర్ రాసేసి, అయ్యా నా కోసం దోలాడమాకండి, నువ్వు నాకు నచ్చలేదు, నేను వేరే అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోతున్నానని ఒక లెటర్ రాసి ఆడ పెట్టిపోయారనుకో, వాడు దోలాడ్డు, మొగుడు కూడా మనసు ఇరిగిపోయేదను, ఆహా ఇది కావాలని చెప్పేసి అని వాడు సైలెంట్గా ఉంటాడు. కానీ ఇక్కడ పిల్లలను చంపినా కానీ అది కడుపులు నొప్పి వచ్చిందని యాక్షన్ చేసి హాస్పిటల్లో చేరితే దాని అమ్మ బాబు ఏమంటారంటే, మా అల్లుడిదేనండి, మా అల్లుడు అనుమానం ఎక్కువండి, మా అల్లుడికి, మా అల్లుడే చంపేసి ఉంటాడు పిల్లల్ని భార్యని అని చెప్పేసి అని తల్లిదండ్రులు వెనకేసుకురావటం. అట్ట చేయమాకండి అమ్మ. మీ బిడ్డలు మీరు కూడా చంపుకున్నారా? మనవళ్ళని, నీ మనవల్ని, నీ మనవరాల్ని చంపేసింది అది. దాని సపోర్ట్ మీరు ఎట్ట మాట్లాడుతున్నారు చెప్పండి? అది తప్ప ఒప్పని ఏ కాడికి అల్లుడి మీద అల్లుడి మీద అల్లుడి మీద అల్లుడి మీద పట్టం కాదు. మన కూతురు కూడా ఏం చేస్తుంది, మన కూతురు ఏ పొజిషన్లో ఉంది, మన కూతురు ప్రవర్తన ఎట్టుంది అసలు అనేది ఫస్ట్ అది తెలుసుకోండి. అది తెలుసుకోకుండా ఏ కాడికి అల్లుడు.